హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలకు టోల్ రుసుములు తగ్గిస్తూ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ నిర్ణయం తీసుకుంది. తగ్గిన టోల్ రుసుములు ఏప్రిల్ 1 31 అర్ధరాత్రి నుంచి అమల్లోకి రానున్నాయి. హైదరాబాద్ విజయవాడ 65 జాతీయ రహదారిపై తెలంగాణలో చౌటుప్పల్ మండలం పతంగి, కేతపల్లి మండలం కొర్లపహాడ్, ఏపీలో చిల్లకల్లు, నందిగామ వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. అత్యధికంగా పతంగి టోల్ ప్లాజా వద్ద కార్లు, జీబులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి 15, ఇరువైపులు కలిపి 30, తేలికపాటి వాణిజ్య వాహనాలు ఒకవైపు ప్రయాణానికి 25, ఇరువైపులా కలిపి 40, బస్సుల, ట్రక్కులకు ఒకవైపు ప్రయాణానికి 50, ఇరువైపులా కలిపి 75 వరకు తగ్గించారు. చిల్లకల్లు టోల్ ప్లాజా వద్ద అన్ని వాహనాలకు కలిపి ఒక వైపున 5, ఇరువైపులా కలిపి 10 చొప్పున మాత్రమే తగ్గించారు. 24 గంటల్లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు టోల్ రుసుములు 25% మినహాయింపు లభిస్తోంది. 2026 మార్చి 31 వరకు తగ్గిన టోల్ ధరలు అమల్లోకి ఉండనున్నాయి. యాదాద్రి జిల్లా దండు మల్కాపూర్ నుంచి ఏపీలోని నందిగామ వరకు 181.5 కిలోమీటర్లను జీఎంఆర్గా గుత్తేదారు సంస్థ 1740 కోట్లతో బీఓటీ పద్ధతిలో నాలుగు వరుసల రహదారిని నిర్మించింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై మూడు టోల్ ప్లాజాల వద్ద 2012 డిసెంబర్లో టోల్ వసూళ్లు ప్రారంభమయ్యాయి. 2024 జూన్ 31 వరకు ఆ సంస్థ టోల్ వసూళ్లు, రహదారి నిర్వహణకు పర్యవేక్షించింది. గత ఏడాది జూలై 1 నుంచి టోల్ వసూళ్లను ఎన్హెచ్ఏఐ ఏజెన్సీల ద్వారా చేపడుతుంది. జీఎంఆర్ సంస్థ ఉన్నప్పుడు ఏడాదికి ఒకసారి టోల్ రుసుములను పెంచుకునేందుకు ఒప్పందం ఉండేది. ఇప్పుడు ఎన్హెచ్ఏఐ టోల్ వసూళ్లు చేపడుతున్నందున టోల్ రుసుములు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది.